ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ మరియు డీసీసీ ప్రెసిడెంట్ చెన్నారెడ్డి భరత్చంద్రారెడ్డి గారి ఆదేశాల ప్రకారం మా రాష్ట్ర అధ్యక్షురాలైన సునీతారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు జరగబోయే తుక్కుగూడ మీటింగ్ గురించి, అదేవిధంగా పార్లమెంట్ ఎంపీగా బలరాం naik గారు మరి వాళ్లకు భారీ మెజార్టీతో గెలిపించే విషయం గురించి ఈరోజు ప్రెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు మరి స్వర్ణ గారు, మరి అదేవిధంగా నిర్మలారెడ్డి గారు, విజయ గారు, సరస్వతి గారు, రాజమ్మ గారు, సత్యమనోరమ గారు, మరి నాతోటి వచ్చిన మహిళా కార్యకర్తలకు, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి జనాల్లో ఒక ధైర్యం, అదేవిధంగా మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. ఆరు గ్యారెంటీలు ఇచ్చి మరి అత్యధికంగా ఐదు వందల రూపాయలకే గ్యాసు, ఉచిత ఉచిత బస్సు, ఇందిరమ్మ ఇల్లు అని ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్కటిగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఆరు గ్యారెంటీలతో మరి ముందుకు పోతూ అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. అందులో మహిళలు మరి అత్యధిక అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వన్ సైడ్గా మహిళ ఏదైతే ఆరు డిక్లరేషన్ ఉందో ఆరు డిక్లరేషన్కు మహిళలు ఓటేసి మరి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత అది మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో మరి పార్లమెంట్ ఏదైతే బలరాం naik గారికి ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా ప్రకటన చేయడం జరిగింది, వారికి కూడా భారీ మెజారిటీతో పార్లమెంట్లో భారీ మెజారిటీతో మరి రేపు తుక్కుగూడ మీటింగ్లో కూడా రాహుల్ గాంధీ గారు, ఖడ్గే గారు వచ్చేసి మరి ఆరు గ్యారెంటీలు డిక్లేర్ చేయబోతా ఉన్నారు. ప్రజలకు సముచితంగా ఉండే విధంగా, ప్రజలకు అనుగుణంగా ఉండే ఉండే విధంగా రైతులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళలకు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మరి రేపు పార్లమెంట్లో కూడా ఆరు గ్యారెంటీలు అనేసి మరి డిక్లేర్ చేయబోతా పోతా ఉన్నారు. ఈ ఆరు గ్యారెంటీలను మరి ఒక పాంప్లెంట్స్ విధంగా తీసుకుపోయి ప్రతి ఊర్లో, ప్రతి తండాలో, ప్రతి గూడాల్లో, ప్రతి కాలనీలలో ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా కార్యకర్తలు సమసిద్ధమై మరి మహిళలందరూ ఇంటింటికి బొట్టు కార్యక్రమాలు చేసి మరి రేపు భారీ మెజారిటీతో నాలుగు నుండి ఐదు లక్షల మెజారిటీతో మరి బలరాం naik గారిని గెలిపించడం కోసం మహిళలందరం కంకణం కట్టుకొని మరి ముందుకు పోవడానికి ఒక సందేశంగా మరి మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్ జిల్లాలో పద్దెనిమిది మండలాల మహిళలకు నేను తెలియ తెలియపరుస్తా ఉన్నాను. మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ఒక సైనికులాగా పనిచేసి మరి రేపు ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా ఉంటాయి, జడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీల ఎలక్షన్స్ కూడా ఉంటాయి. అందులో కూడా కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటితో చూపెట్టుకోవాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని తీసుకుపోయే పనిగా కార్యకర్తల బాధ్యత. కార్యకర్తలకు అండదండగా మరి ఎమ్మెల్యే మురళీనాయక్ గారు, అదేవిధంగా భరత్చంద్రారెడ్డి గారు, బలరాం naik గారు కార్యకర్తలకు మాకు అండదండగా ఉండి భరోసాగా ఉండి మాకు ముందు నడిపించి ధైర్యం ఇస్తే కార్యకర్త అత్యంత ఉత్సాహంగా ముందుకు పోయి పనిచేస్తారనేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏ విషయం ఉన్నా కూడా ఎమ్మెల్యే సలహాలు, మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి సలహాలు తీసుకొని డిసిసి ప్రెసిడెంట్ అయిన భరత్చంద్రారెడ్డి గారి సలహా మేరకు మేము అదేవిధంగా విప్పు రామచంద్ర నాయక్ రామచంద్ర naik గారు, మరి డోర్నకల్ నియోజకవర్గం అటువంటి రామచంద్ర naik గారి సలహాల సూచనల మేరకు మేము అన్ని కార్యక్రమాలు చేపట్టాలనేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తాము, ఎమ్మెల్యేలకు కలుపుకుంటాము, ఎమ్మెల్యేలతో కలుస్తాము, మాట్లాడతాము. మా మహిళలు కూడా సహకరించమనేసి ఆ లీడర్లను అడిగేసి ముందుకు పోతామనేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు రేపు తుక్కుగూడ మీటింగ్కి మరి ఇక్కడ నుండి ఒక మన బలరాం naik ఒక ఎంపీ అభ్యర్థి దగ్గర నుండి ఇక్కడ ఉన్న పద్దెనిమిది మండలాలు, నా పరిధిలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాల నుండి భారీ సంఖ్యలో మహిళలు ఇప్పుడు ఉచిత బస్ ఇచ్చారు కాబట్టి మీరు ఏ విధంగానైనా మరి మీటింగ్ని సక్సెస్ చేసే విధంగా ప్రభుత్వం మనకు వచ్చింది, మనం ఎంతో కష్టపడితే వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి. రేపు ఈ తుక్కుగూడ మీటింగ్ తోటి అపోజిషన్ పార్టీ ఏదైతే బీజేపీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నామరూపం లేకుండా అయిపోయేటట్టు మరి ఈ ఈ మీటింగ్ని సక్సెస్ చేసే విధంగా భారీ సంఖ్యలో మీరు అందరూ వెళ్ళి ప్రతి ఒక్క మరి ఊర్లో కూడా ప్రతి ఒక్క మహిళలను కానీ అందరినీ తీసుకుపోయి ఈ మీటింగ్ని సక్సెస్ చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.